Srinivas, ఇందాక చెప్పాను. ఏం చెప్పానంటే, ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైనప్పుడు తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు ఫిర్యాదు ఇచ్చి లా అండ్ ఆర్డర్ మీద, రాష్ట్రంలో అధికారుల మీద, ఇక్కడే మనం మాట్లాడుకుందాం, నేను అధిగా ఇచ్చి ఎవరైతే ఒక రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ని, ఇంతమంది దేశంలో అధికారులు ఉంటుండగా ఆఫీసర్ని వచ్చి పర్యవేక్షణ చేశారో, అతని పర్యవేక్షణలో ఏ పోలీస్ అధికారిని ఏ జిల్లాలో మార్చారో ఆ జిల్లాలోనే సంఘటనలు జరిగాయి. అదే నన్ను మేము కలెక్టర్కి, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి అన్నింటికి కంప్లైంట్ చేస్తాం. దాని మీదే. అంతేగాని అక్కడ ఇక్కడ మా మాది కాదే, అధికారుల తాలూకా నిర్లక్ష్యం అది జరగకూడదని కోరుకుంటున్నాం. అదే కదా ఇప్పుడు ఏం చెప్పాను ఇప్పుడు నేను నిన్న వైజాగ్లో ఒక సంఘటన జరిగిందని, అది కక్షలతో అది రాజకీయ కక్షలతో కాదని నా అభిప్రాయం. ఒకవేళ అది రాజకీయ రాజకీయాల కోసం జరిగితే మాత్రం పోలీసులు ఉపేక్షించొద్దు, ఏ పార్టీ వాళ్ళైనా సరే. కానీ సైమల్టేనియస్గా రాజకీయ నాయకులు కూడా రాజకీయ స్వార్థం కోసం, రాజకీయ స్వలాభం కోసం దా అలాంటి సంఘటనలు వాడుకోవద్దు. శాంతియుతంగా ఉన్న మన ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో ఇలాంటివి మళ్ళీ తేవద్దు, దయచేసి కోరుతున్నాను. సైమల్టేనియస్ పోలీసులు కూడా సీరియస్గా మీరు ఉండాలనేది నా తాలూకా డిమాండ్, నా రిక్వెస్ట్. నేనేమి మా పార్టీ ఆ పార్టీ అనలేదు కదా, నేను ఎవరిని కూడా ఉపయోగించుతున్నాను ఇలాంటి సంఘటనలు వస్తే మాత్రం. అది అది పొలిటికల్ రిలేటెడ్ అయితే, అదే వ్యక్తిగతంగా ఓ రెండు ఫ్యామిలీలో రెండు రెండు ఇదో లేదా కుళాయి దగ్గర తగువ లేదా ఇంకో దగ్గర తగులో వస్తే దానికి మనం ఏం చేయలేము. చెప్పండి ఏంటి
సార్, ఇది ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభావం ఏమైనా ఉంటుందా? షర్మిల గారి ప్రభావం కానీ అంటే
తినబోతు రుచింది బ్రదర్, అయిపోయింది కదా, తినడం అయిపోయింది.
సార్ లేదు
ఇంక నాలుగు నాలుగు రోజులు లెక్కలు వచ్చేస్తాయి. ఏంటి ఇంకా ఇంక ఇప్పుడు దాని మీద కామెంట్ చేసుకోవడం, రివ్యూ చేసుకోవడం,
షర్మిల గారు త్రీ సిక్స్టీ ఫైవ్ తర్వాత కొంచెం కాంగ్రెస్ బలం పెరిగిందని వాదన ఉంది కదా.
ఏదో మీ మీ మీరు మీ వాదన మీ మీరు కనుక్కోనుకుంటే ఆ సంతృప్తి ఉండండి. నా నేనెందుకు కామెంట్ చేయాలి? అది నాలుగు రోజుల్లో వచ్చిన దీనికి ఫలితాలకి నాలుగు రోజుల్లో ఏదేమైనా ఆ బ్రహ్మాండమైన మెజారిటీతో, ఎక్కడ దేశం అబ్బురపోయే మెజారిటీతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు తొమ్మిదవ తేదీ నాడు అంగరంగ వైభవంగా విశాఖపట్నంలో. ఆ నేపథ్యంలో ఇలాంటి డిస్కషన్లు అన్నీ ఎందుకు?
ఓకే చూడు, అది కూడా కల దేశం దేశంలో అవ్వాలని కోరుకున్నాం మేము. మీరు ప్రపంచ అభిప్రాయాన్ని వస్తాయి, నూట డెబ్బై నూట డెబ్బై రావాలి, నూట డెబ్బై దగ్గరగా వస్తాయని చెప్పి నేను చెప్పింది.
దగ్గరగా అంటే ఎంత సార్ అప్రాక్సిమేట్?
అదే ఒకటి ఒకటి తగ్గొచ్చు, రెండు తగ్గొచ్చు.
అంటే ఆ రెండు chandrababu ప- pawan kalyan గెలుస్తారండి.
ఏది ఇప్పుడు నీ అభిప్రాయానికి అయితే chandrababu pawan kalyan గెలుస్తారంటే వాళ్ళ కొడుకు పోను, వాళ్ళ బామ్మర్ది ఓడిపోతారు ఇటు.
ఆ రెండు మిగిలిన మరి మీరే అన్నారు కదా, రెండు
మరి నేను నేను పేరు ఎత్తాను, నేను మీ అందరూ చెప్తున్నాను పేరు ఎత్తానండి.
రెండు వదిలేసారు.
నేను పేరు ఎవరి పేరు ఎత్తానా? నేను ఒక్కరి పేరు ఎత్తలేదు, నేను ఎవరిని కించపరచలేదు, ఎవరిని అవమానపరచలేదు. హండ్రెడ్ పర్సెంట్ నియామకం వెనకాతల కొన్ని ఒత్తిడితో అతను వచ్చాడు అనేది మేము మేము అనుకుంటున్నాం. అందుకే దేశంలో ఇంతమంది సీనియర్ అధికారులు ఉంటుండగా ఒక రిటైర్డ్ అధికారిని ఎందుకు వేయాల్సి వచ్చింది? ఇక్కడ రిటైర్డ్ అధికారికి ఏ అకౌంటబిలిటీ ఉంటుంది? ఒక రిటైర్డ్ అధికారి వస్తాడు, ఇంకో రిటైర్డ్ అధికారి ఇంటికి వచ్చి రాత్రి సీక్రెట్గా భోజనాలు చేస్తారు, మర్నాడు వచ్చి యాక్షన్లు ఉంటాయి. ఇంకెక్కడ ఆ అప మీరు మాట్లాడుతున్న ఈ అపవాదులకి ఈ ఈ ఈ సస్పెన్షన్కి అసలు తావు కూడా ఎందుకు తావు ఇవ్వాలి? తావు ఇవ్వకూడదు కదా మనం, అది అంటుంది. కాబట్టి మళ్ళీ ఒకసారి మళ్ళీ మీ ద్వారా కూడా అన్ని రాజకీయ పార్టీలు రిక్వెస్ట్ చేస్తాం, మన సాంప్రదాయం, మన సంస్కృతి, మన ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న మన సోదర భావాన్ని ఎన్నికల వరకే మనకి ఎన్నికలు, ఎన్నికల తర్వాత వచ్చి మనం మన ప్రాంత అభివృద్ధి అనే నినాదం ఏదైతుందో ఈ మధ్యన కొద్దిగా డీవర్ట్ అవుతుంది, దయచేసి వద్దు. అభివృద్ధిలో మనం భాగస్వామ్యం కోరుకుంటూ, ఒకవేళ ఏదైనా రాజకీయ కోణంలో రాజకీయ దానంగా జరిగితే మాత్రం పోలీసు మాత్రం అయితే ఉపేక్షించొద్దు. ఎంత బాగానే ఏ పార్టీ అయినా సరే మీరు చర్య తీసుకోవాలని నా డిమాండ్. ఓకేనా? రండి, మనం రూమ్లో కూర్చొని కాపు తక్కువ మాట్లాడుకుందాం.